ముప్పై నిమిషాల్లో భగవద్గీత సారము మీ జీవితాన్ని మారుస్తుంది. మానవ జీవితంలో ఎదురయ్యే ప్రతి సమస్యకు సరైన పరిష్కారం శ్రీమద్భగవద్గీతలో దొరుకుతుంది. భగవద్గీత సరైన పరిష్కారం. భగవద్గీత అనేది ఒక అపారమైన సముద్రం. ఇందులో ఎన్నో ప్రేరణాత్మక సందేశాలు నీటి బుడగల్లా తేలుతూ ఉంటాయి. ఈ సందేశాలు నిరాశలో కూరుకుపోయిన ఒక వ్యక్తి మనసులో ఆశాకిరణాలను నింపి జీవితంలో కొత్త ఉత్సాహాన్ని, లక్ష్యాన్ని చూపిస్తాయి. మీరు ఈ గీతాసారాన్ని చివరి వరకు శ్రద్ధగా విని దాని జ్ఞానాన్ని మీ జీవితంలో ఆచరిస్తారని నాకు పూర్తి విశ్వాసం ఉంది. ఈ గీతాసారాన్ని ప్రశాంతమైన మనసుతో, హృదయంతో విని దాని మాటలను లోతుగా అర్థం చేసుకుంటే మీ మనసు అపారమైన శాంతిని పొందడమే కాక మీ ఆలోచనలు, జీవన విధానంలో అద్భుతమైన సానుకూలమైన మార్పులు సంభవిస్తాయి. నేను హామీగా చెప్తున్నాను, ఎవరైతే ఈ భగవద్గీత సారాన్ని చివరి వరకు శ్రద్ధగా విని దాని జ్ఞానాన్ని తమ జీవితంలో అమలు చేస్తారో వారికి తమ సమస్యలకు ఖచ్చితమైన పరిష్కారం లభిస్తుంది. వారు కోరుకున్న ప్రతి లక్ష్యాన్ని సాధిస్తారు. జీవితంలో కోరుకున్న సంతోషాన్ని, సౌభాగ్యాన్ని పొందుతారు. అందుకే ప్రతిరోజు ఉదయం, రాత్రి నిద్రపోయే ముందు ఈ భగవద్గీత సారాన్ని తప్పక వినండి, చదవండి. శ్రీకృష్ణ భగవానుడు శ్రీమద్భగవద్గీతలో ఇలా అన్నారు: ఎవరైతే ఈ గీతా శాస్త్రాన్ని పూర్తి భక్తితో, నమ్మకంతో, దోషరహితంగా చదువుతారో, వింటారో, ధ్యానిస్తారో వారు తమ పాపాల నుండి విముక్తి పొంది నా సర్వోదృష్టమైన పరమ పదాన్ని చేరుకుంటారు. అందుకే ఆయన ఈ మాటను అన్నారు. ఈ గీతా జ్ఞానం అనేది మనిషి జీవితాన్ని దివ్యమైన మార్గంలో నడిపిస్తుంది. ఏ ఇంట్లో ప్రతిరోజూ శ్రీమద్భగవద్గీత యొక్క పఠనం జరుగుతుందో ఆ ఇంట్లో ఎన్నడూ సంక్షోభం, ఆపదలు, కష్టాలు రావు. శ్రీకృష్ణ భగవానుడి దివ్య ఆశీస్సులు, కృప ఆ ఇంటిపై, ఆ కుటుంబ సభ్యులపై ఎల్లప్పుడూ ఉంటాయి. ఆ ఇంట్లో సంతోషం, ఆస్తి, సంపద, సౌభాగ్యం, శ్రేయస్సు నిండి ఉంటాయి. ఆ కుటుంబ జీవితంలో ఆనందం, సంతృప్తితో నిండిపోతుంది. కురుక్షేత్ర యుద్ధ భూమిలో మహాభారత యుద్ధం ఆరంభమయ్యే సమయంలో అర్జునుడు తన చుట్టూ తన సొంత కుటుంబ సభ్యులను, సోదరులను, స్నేహితులను, గురువులను చూసి భయంతో వణికిపోతాడు. యుద్ధం చేయడానికి చూసి అతని మనసు నీరసిస్తుంది. నిరాశతో, గందరగోళంతో నిండిపోతుంది. అతను చాలా బాధతో, దిగులుతో శ్రీకృష్ణుడి వద్దకు వెళ్లి తన మనసులోని సందిగ్ధతను, దుఃఖాన్ని వెళ్లబోసుకుంటాడు. అర్జునుడు ఇలా అంటాడు: ఓ కేశవ, నేను ఈ యుద్ధాన్ని ఎలా చేయగలను? ఈ యుద్ధ భూమిలో గుమ్మికూడిన వారంతా నా సొంత బంధువులు, సోదరులు, స్నేహితులు, గురువులు. నా తాత భీష్ముడు, గురువు ద్రోణాచార్యులతో నేను ఎలా పోరాడగలను? వీరిద్దరూ నా గౌరవనీయ గురువులు. నేను వీరిని ఎలా ఎదిరించగలను? వీరిని చంపి జీవించే కంటే భిక్షమెత్తుకోవడం చాలా మంచిది. ఓ మధుసూదన, నేను పోరాడబోయే కౌరవులు ధృతరాష్ట్రుని కొడుకులు, నా సొంత సోదరులు. వీరిని చంపడం కంటే సన్యాసం తీసుకోవడం మేలు. ఈ యుద్ధం జరిగితే కోట్లాది మంది చనిపోతారు.
ఈ యుద్ధంలో చనిపోయిన సైనికుల, యోధుల భార్యలు, కుటుంబాల పరిస్థితి ఏమవుతుంది? ఓ కృష్ణ, నేను ఈ యుద్ధాన్ని స్వయంగా చేయలేను. నా సొంత కుటుంబాన్ని నాశనం చేసుకుని నేను ఎలా సంతోషంగా ఉండగలను? ఓ కృష్ణ, నా మనసు గందరగోళంగా ఉంది. తల పగిలిపోతోంది, కాళ్లు వణుకుతున్నాయి, చర్మం మండిపోతోంది. నా గాండీవం చేతిలో నిలవడం లేదు, జారిపోతోంది. ఓ కృష్ణ, నన్ను మార్గనిర్దేశం చేయి, నాకు జ్ఞానాన్ని ఇవ్వు, నేను ఏం చేయాలో చెప్పు. అర్జునుడి ఈ దీనస్థితిని, బాధను, గందరగోళాన్ని చూసి శ్రీకృష్ణ భగవానుడు అతనికి శ్రీమద్భగవద్గీత యొక్క దివ్యమైన, అతీతమైన జ్ఞానాన్ని బోధించారు. ఈ జ్ఞానం అర్జునుడికి మాత్రమే కాదు, వేల సంవత్సరాలుగా మానవజాతికి ప్రతి వ్యక్తికి మార్గదర్శనంగా నిలిచింది. ఈ ఆధునిక యుగంలో కూడా శ్రీమద్భగవద్గీత మనిషికి సరైన జీవన మార్గాన్ని చూపిస్తుంది. జీవితంలో ఎదురయ్యే సమస్యలకు సరైన దిశను నిర్దేశిస్తుంది. భగవద్గీత మనకు ధర్మం, కర్మ, ప్రేమ గురించి లోతైన పాఠాలను నేర్పుతుంది. ఇది జీవితంలో సరైన మార్గాన్ని, ఆదర్శ జీవన విధానాన్ని బోధిస్తుంది. అందుకే మనం ప్రతిరోజు ఈ గీతను చదవాలి, వినాలి, దానిలో ఇమిడియున్న జ్ఞానాన్ని మన జీవితంలో ఆచరించాలి. అర్జునుడి సందిగ్ధతను, సంశయాన్ని చూసి శ్రీకృష్ణుడు ఇలా అన్నారు. ఓ అర్జున, నీవు జ్ఞానిలాగా మాట్లాడుతున్నావు. కాని నిజమైన జ్ఞాని ఇలా దుఃఖించడు, శోకించడు, ఏడవడు. నీ చేతిలో ఏమీ లేదు. నీవు ఏమీ నియంత్రించలేవు. ఎందుకంటే జననం, మరణం అనేవి ప్రకృతి యొక్క నియమాలు. ఈ యుద్ధ భూమిలో ఉన్న వారంతా నా చేతిలోనే చనిపోతారు. నీవు కేవలం ఒక సాధన మాత్రమే. అందుకే నిజమైన జ్ఞాని ఎవరైనా చనిపోయినప్పుడు దుఃఖించడు, గతాన్ని గురించి విచారించడు, భవిష్యత్తు గురించి ఆందోళన చెందడు. అందుకే ఏది జరగబోతుందో అది జరుగుతుంది, ఏది జరగకూడదో అది ఎన్నటికీ జరగదు. ఈ నిశ్చయత ఎవరి మనసులో నాటుకుంటే వారికి ఎలాంటి దుఃఖం, ఆందోళన, భయం ఉండదు. ఓ అర్జున, ఎవరు సొంతం, ఎవరు పరాయి అని ఆలోచించకు. నీవు ఒక క్షత్రియుడివి. అధర్మంతో పోరాడి ధర్మాన్ని రక్షించడం నీ కర్తవ్యం. ఈ కర్తవ్యం నీకు మోక్షాన్ని, విముక్తిని ఇస్తుంది. నీ మనసు యొక్క అనురాగాన్ని, బంధాలను వదిలేయి. లేకపోతే ఈ యుద్ధం చేయకపోతే ప్రపంచం నిన్ను పిరికివాడిగా, నీచుడిగా, శక్తిహీనుడిగా తిట్టుకుంటుంది. ఇక్కడ విషయం సొంతం, పరాయి గురించి కాదు. ధర్మం, అధర్మం, నీతి, అవినీతి గురించి. నీవు అధర్మాన్ని సహిస్తే దుష్టులు మరింత బలపడతారు, మరింత అన్యాయం చేస్తారు. అందుకే నీ అనురాగాన్ని వదిలి ఈ యుద్ధాన్ని చేయి. శ్రీకృష్ణ భగవానుడు శ్రీమద్ భగవద్గీతలో ఇలా అన్నారు. ఓ అర్జున, ఈ ప్రపంచం నా మాయ. ఈ ప్రపంచం నా నుండి జన్మించింది. నేనే దీన్ని పోషిస్తాను. నేనే ఈ సృష్టిని సంహరిస్తాను.
గతం, వర్తమానం, భవిష్యత్తులోని అన్ని జీవులను నేను తెలుసుకుంటాను. కాని నన్ను ఎవరూ పూర్తిగా తెలుసుకోలేరు. చీకటిలో కాంతి యొక్క దీపం ఎలా ప్రకాశిస్తుందో అలాగే సత్యం కూడా ఎల్లప్పుడూ వెలుగొందుతుంది. అందుకే మనిషి ఎప్పుడూ సత్యమార్గంలో నడవాలి. మరణం అనేది ఎవరూ మార్చలేని సత్యం. ఇది ఎన్నటికీ మారదు. ప్రపంచం సృష్టించబడినప్పటి నుండి జననం, మరణం యొక్క చక్రం నడుస్తోంది. ఒక వ్యక్తి పాత బట్టలను విడిచి కొత్త బట్టలు ధరించినట్లే ఆత్మ కూడా పాత, వాడిపోయిన శరీరాన్ని వదిలి కొత్త శరీరాన్ని స్వీకరిస్తుంది. ఇది ప్రకృతి యొక్క నియమం. ఈ సత్యాన్ని హృదయపూర్వకంగా అంగీకరించి భయం లేకుండా వర్తమానంలో జీవించాలి. జ్ఞానులు చనిపోయిన వారి కోసం శోకించరు. బతికి ఉన్న వారిపై అతిగా అనురాగం చూపరు. ఎందుకంటే చనిపోయిన వారు మళ్లీ జన్మిస్తారని, బతికి ఉన్నవారు ఒకరోజు తప్పక చనిపోతారని వారికి తెలుసు. ఓ అర్జున, నేను అన్ని జీవుల హృదయములో ఆత్మగా ఉన్నాను. నేను అన్ని జీవుల ఆది, మధ్య, అంతం. గ్రహాలలో నేను సూర్యుడు, వేదాలలో సామవేదం, దేవతలలో ఇంద్రుడు, ఇంద్రియాలలో మనస్సు. నేనే బ్రహ్మను, విష్ణువును, మహేశ్వరుడిని. జలాశయాలలో సముద్రాన్ని నేనే, పర్వతాలలో హిమాలయాన్ని నేనే. ఈ సమస్త విశ్వంలో నీవు చూసే ప్రతిదీ నేనే. ఈ ప్రపంచంలో మనశ్శాంతి కంటే గొప్ప సంపద ఏదీ లేదు. తన మనస్సును ప్రశాంతంగా, స్థిరంగా ఉంచడం నేర్చుకున్న వ్యక్తి కంటే సంపన్నుడు ఎవరూ లేరు. మనిషి యొక్క బాధలకు, దుఃఖాలకు కారణం అతని అనురాగం. అతనికి ఎంత ఎక్కువ అనురాగం ఉంటే అంత ఎక్కువ బాధలను, దుఃఖాన్ని అనుభవిస్తాడు. శ్రీకృష్ణుడు ఇలా అన్నారు: ఏది జరిగిందో అది మంచి కోసమే జరిగింది. ఏది జరుగుతోందో అది మంచి కోసమే జరుగుతుంది. ఏది జరగబోతుందో అది కూడా మంచి కోసమే జరుగుతుంది. నీవు ఏమి కోల్పోయావు? దేని గురించి ఏడుస్తున్నావు? నీవు ఏమి తెచ్చావు? ఏమి కోల్పోయావు? నీవు ఏమి సృష్టించావు? ఏమి నాశనం చేశావు? ఇక్కడ నుండి తీసుకున్నది ఇక్కడి నుండే తీసుకుంటున్నావు. ఇక్కడ ఇచ్చినది ఇక్కడి నుండే ఇస్తున్నావు. నీది అనుకున్నది ఈ రోజు నీది, రేపు మరొకరిది అవుతుంది. ఎందుకంటే మార్పు ఈ ప్రపంచం యొక్క నియమం. శ్రీమద్భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు ఇలా అన్నారు: మనిషి తన కర్తవ్యాన్ని ఫలితాల గురించి ఆలోచించకుండా నిస్వార్థంగా, నిష్పక్షపాతంగా చేయాలి. ఓ అర్జున, నీ మనస్సును, నీ కర్మలను దేవుడికి అర్పించు. ఇదే నీకు అతిపెద్ద ఆధారం, అతిపెద్ద శక్తి. ఒక వ్యక్తి జన్మతో గొప్పవాడు కాదు, అతని కర్మలతో, చేసే పనులతో గొప్పవాడు అవుతాడు. తన పనిలో ఆనందాన్ని, సంతృప్తిని పొందిన వ్యక్తి సిద్ధిని, పరిపూర్ణతను సాధిస్తాడు. ఓ అర్జున, అనురాగం నుండి కోరిక జన్మిస్తుంది. సందేహపడే మనసున్న వ్యక్తికి, తన మనసును అదుపులో ఉంచని వ్యక్తికి ఈ లోకంలోనే కాదు, ఏ లోకంలోనూ సంతోషం లభించదు. మనసు అనేది చంచలమైనది. దాన్ని అదుపు చేయడం కష్టం. కాని సాధనతో, ధ్యానంతో దానిని నియంత్రించవచ్చు. శ్రీమద్భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఇలా చెప్పారు: భూమిపై వాతావరణం మారినట్లే మన జీవితంలో కూడా సుఖాలు, దుఃఖాలు, ఆనందం, విచారం మారుతూ ఉంటాయి. ఈ మార్పులతో మనం కలవరపడకూడదు. వాటిని సమచిత్తంతో ఎదుర్కోవాలి. ఓ అర్జున, సమయం అదృష్టం కంటే గొప్పది అనడానికి ఈ ప్రపంచంలో ఏదీ లేదు. ఒక దీపం కింద చీకటి దాగున్నట్లే యవ్వనం వెనుక వృద్ధాప్యం, బలం వెనుక బలహీనత దాగి ఉంటాయి. మనస్సు మనిషిని తన జాలంలో బంధించి జీవితాంతం వివిధ రకాల నాటకాలు ఆడిస్తుంది. అది మనిషికి తన ఆత్మను అర్థం చేసుకునే సమయం ఇవ్వదు. తనలోని దైవత్వాన్ని చూడనివ్వదు. అర్జునుడు శ్రీకృష్ణుడిని ఇలా అడిగాడు. ఓ కేశవ, ఆత్మ నిత్యమైనది, అనాది అని, ఆయుధాలు దాన్ని కోయలేవు, అగ్ని దాన్ని కాల్చలేదని, నీరు దాన్ని తడపలేదని, గాలి దాన్ని ఆరబెట్టలేదని నేను అంగీకరిస్తున్నాను. అయినప్పటికీ ఒక జీవాత్మ ఎందుకు సుఖం, దుఃఖం, ఆనందం, విచారం, అవమానం, నొప్పి అనుభవిస్తుంది? అప్పుడు శ్రీకృష్ణుడు ఇలా అన్నారు. ఓ పార్థ, నేను నీకు ఇంతకు ముందే చెప్పాను. సుఖం, దుఃఖం అనుభవించడం ఆత్మ యొక్క పని కాదు. అది శరీరం యొక్క పని. అర్జునుడు మళ్లీ ఇలా అడిగాడు. ఓ కేశవ, శరీరం గాయపడినప్పుడు, కత్తితో కోసినప్పుడు, అగ్నిలో కాలినప్పుడు శరీరం నొప్పిని, బాధను అనుభవిస్తుంది. ఇది శరీరానికి సంబంధించిన నొప్పి. కాని అపకీర్తి, అవమానం, నిందల వల్ల వచ్చే బాధ శరీరానికి సంబంధించినది కాదు. ఈ అపకీర్తి, అవమానం యొక్క నొప్పి ఆనందం ఆత్మకు మాత్రమే అనుభవం అవుతుంది. అప్పుడు శ్రీకృష్ణుడు ఇలా అన్నారు. లేదు అర్జున, ఈ కీర్తి, అపకీర్తి, లాభం, నష్టం, జయం, పరాజయం యొక్క సుఖం, దుఃఖం ఆత్మ యొక్క పని కాదు. ఇవన్నీ మనస్సు యొక్క చిలిపి పనులు. ఓ అర్జున, గుర్తుంచుకో, మనసు అనేది జీవి శరీరంలో కనిపించనిది అయినప్పటికీ అత్యంత శక్తివంతమైన భాగం. ఇది ఆత్మతో ఎలాంటి సంబంధం లేనిది. శరీరం అనే రథంలో ఆత్మ యజమాని, మనస్సు రథసారథి. ఈ మనసు ఇంద్రియాలు అనే అశ్వాలను ఇటు అటు తిప్పుతూ జీవితంలో చంచలంగా, అస్థిరంగా మారుతుంది. కొన్నిసార్లు యవ్వన ఉత్సాహంలో ఈ చంచలమైన మనసు మనిషిని తాను సర్వశక్తిమంతుడని, అందరూ తన ముందు వంగాలని, తానే ఈ ప్రపంచంలో రాజుననే భ్రమలో పడేలా చేస్తుంది. కాని శరీరం చనిపోయినప్పుడు యవ్వన శక్తి అనే దీపంలో ఆత్మ క్షీణిస్తోంది. చీకటి కమ్ముకుంటుంది. అప్పుడు మనిషి భయపడతాడు. నేను అనారోగ్యంతో ఉన్నాను, నేను బాధలో ఉన్నాను, నేను చనిపోతున్నాను, నన్ను కాపాడండి అని కేకలు వేస్తాడు. ఈ సమయంలో మనసు కూడా నీవు ఏడవడం నటిస్తుంది. ఓ అర్జున, ఈ నేను అనే అహంకారంతో మనిషిని మాయలో ముంచెత్తే కపటి మనసు. దీని చేతిలో మాయాజాలం ఉంది. అది మనిషి కోరికలపై వల విసురుతూ అతని నియంత్రిస్తుంది. ఈ మనస్సు శరీరంతో మునిగిపోతుంది, తన సుఖాలతో మునిగిపోతుంది, తన దుఃఖాలతో మునిగిపోతుంది. సుఖంలో సంతోష గీతాలు పాడుతుంది, దుఃఖంలో విషాద రాగాలు ఆలపిస్తుంది. ఇతరులను తన దుఃఖంలో భాగం చేసి అందులో సంతోషం పొందుతుంది.
ఓ పార్థ, ఒక జీవి తన మనసును నియంత్రణలో ఉంచడం చాలా అవసరం. నీ అంతరంగ మనసును అదుపులో ఉంచి నీ ఆత్మలోకి చూడు. అప్పుడే నీలోని దైవకాంతిని, దేవుడి ఉనికిని స్పష్టంగా చూడగలవు. సమయం మనిషి చేసిన మార్గంలో నడవదు. మనిషి సమయం చూపిన మార్గంలో నడవాలి. ఇదే విధి. జీవితం కష్టంగా అనిపిస్తుంది, ఎందుకంటే మనం మనల్ని మార్చుకోకుండా పరిస్థితులను మార్చాలని ప్రయత్నిస్తాం. సమయం నీకు వ్యతిరేకంగా ఉన్నప్పుడు ప్రశాంతంగా ఉండడం ఉత్తమం. భక్తి అనుభూతి కలిగినప్పుడు నీవు దేవుడిని ఎన్నుకోలేదు, దేవుడు నిన్ను ఎన్నుకున్నాడని అర్థం చేసుకో. ఎవరైనా ఏమి అన్నా నీవు ప్రశాంతంగా ఉండు. సూర్యుడు ఎంత ప్రకాశవంతంగా ఉన్నా సముద్రం ఎన్నటికీ ఆరిపోదు. నీ చెవిలో మాటలు నింపేవారిని జాగ్రత్తగా చూడు. వారు మంచి సంబంధాలను కూడా పాడుచేస్తారు. కర్మ నుండి సామర్థ్యాలు జన్మిస్తాయి. ప్రతి వ్యక్తి పుట్టుకతో సున్నా, కాని తన కర్మలతో గొప్పవాడు అవుతాడు. ఈ ప్రపంచంలో సత్యం కంటే ప్రేమ అనేది గొప్ప సత్యం. నీవు ప్రేమించే వ్యక్తి పట్ల అసత్యంగా ఉండడం కష్టం. ఆనందం, దుఃఖం ఈ రెండు కలిస్తే అది ప్రపంచంలోనే అత్యంత అందమైన జంట. ఈ రెండు కలవడం చాలా కష్టం, కానీ కలిసినప్పుడు ఆ క్షణం అద్భుతం. కర్మ అనేది గొప్ప ధర్మం. శ్రీకృష్ణుడు అర్జునుడికి గీతలో ఇలా చెప్పారు: మనిషి కేవలం కర్మ చేయడానికి పుట్టాడు. ఎవరు కర్మ లేకుండా జీవించలేడు. మనిషి ఫలితాల గురించి ఆలోచించకుండా తన కర్తవ్యాన్ని నిష్క్రమణంగా చేయాలి. కోపం మనిషిని నరకానికి తీసుకెళ్లే ద్వారం. కోపం వల్ల మనసు కలవరపడుతుంది. కొన్నిసార్లు మనిషి తనకు తాను హాని చేసుకుంటాడు. ఎంత కోపం వచ్చినా ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించు. నీవు ఈ రోజు కలిగినది గతంలో మరొకరిది, రేపు మరొకరిది అవుతుంది. నీవు ఖాళీ చేతులతో ఈ ప్రపంచంలోకి వచ్చావు, ఖాళీ చేతులతోనే వెళ్తావు. మనస్సును అదుపులో ఉంచడం చాలా ముఖ్యం. మనిషి మనస్సు గాలిలా చంచలమైనది. అది మనిషిని కామ కోరికల వైపు, అనవసర ఆలోచనల వైపు తిప్పుతుంది. జీవితంలో విజయం సాధించాలంటే మనస్సును అదుపులో ఉంచడం చాలా అవసరం. మనస్సును నియంత్రించడం వల్ల దాని శక్తి ఒకచోట చేరి పనిలో విజయాన్ని సాధిస్తుంది. గీతా సారం ప్రకారం మనస్సును అదుపులో ఉంచిన వ్యక్తి అనవసర చింతలు, కోరికల నుండి దూరంగా ఉంటాడు. తన లక్ష్యాలను సులభంగా సాధిస్తాడు. మనస్సును అదుపు చేయకపోతే అది నీ అతిపెద్ద శత్రువు అవుతుంది. సందేహపడే వ్యక్తి ఎన్నటికీ శాంతిని పొందలేడు. అతిగా సందేహించడం మనశ్శాంతిని భంగం చేస్తుంది, సంబంధాలను నాశనం చేస్తుంది. అందుకే సందేహాలను వదిలేయి. మనిషి కర్మలే అతని జీవితానికి ఆధారం. ఏ కర్మలు చేస్తాడో ఆ ఫలితాలు పొందుతాడు. మంచి కర్మలు చేస్తే మంచి ఫలితాలు, చెడు కర్మలు చేస్తే చెడు ఫలితాలు ఎదురవుతాయి. అందుకే మనిషి ఎల్లప్పుడూ మంచి కర్మలు చేయాలి, ధర్మ మార్గంలో నడవాలి.
మన దుఃఖాలకు ఐదు కారణాలు ఉన్నాయి. మొదటిది, మనకు కావలసినది లభించినప్పుడు ఇది దేవుడి కృప అని చెప్పి వ్యతిరేకంగా జరిగినప్పుడు దుఃఖిస్తాం. ఈ అసంపూర్ణ దృష్టి మొదటి కారణం. రెండవది, ఇతరులకు హాని జరిగినా మనకు మంచి జరగాలని స్వార్థం. మూడవది, మనం కలిగినవి కోల్పోతామనే భయం, కోరుకున్నవి లభించవనే భయం. నాలుగవది, చేయవలసినవి చేయకపోవడం, చేయకూడనివి చేయడం. ఐదవది, మంచి సంఘటనలకు మనమే కారణమనే అహంకారం. శ్రీకృష్ణుడు ఇలా అన్నారు, ఎవరు ఏమి చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు అనే దాని నుండి దూరంగా ఉంటే నీవు సంతోషంగా ఉంటావు. శరీర సౌందర్యం మనసును ఆకర్షిస్తుంది, స్వభావ సౌందర్యం హృదయాన్ని ఆకర్షిస్తుంది. అందుకే మనిషి స్వభావం ఎల్లప్పుడూ స్వచ్ఛంగా, సాత్వికంగా ఉండాలి. మనం ఎంత సరైన వారమో, ఎంత తప్పు చేశామో ఇద్దరికీ మాత్రమే తెలుసు. ఒకరు దేవుడు, మరొకరు మా అంతరాత్మ. జ్ఞానం లేని వ్యక్తి, దేవుడిపై విశ్వాసం లేని వ్యక్తి ఎన్నటికీ సంతోషాన్ని, విజయాన్ని పొందలేడు. అనురాగమే మనిషి నాశనానికి కారణం. ఎక్కువ అనురాగం, ఎక్కువ బాధ. గతాన్ని గురించి విచారించడం దాన్ని మార్చలేదు. భవిష్యత్తు గురించి ఆందోళన చేయడం దాన్ని రూపొందించదు. వర్తమానంలో ఆనందించడమే నిజమైన సంతోషం. నిన్ను సమర్థించే వారిని సమర్థించు, నీకు ద్రోహం చేసే వారిని విడిచిపెట్టు. నీవు గౌరవించబడని చోట ఎన్నటికీ వెళ్లకు, లేకపోతే నిన్ను బలహీనుడిగా, మూర్ఖుడిగా భావిస్తారు. వర్షం లేని చోట పంటలు పాడవుతాయి, విలువలు లేని చోట సంతతి పాడవుతుంది. ఈ ప్రపంచంలో సంతోషంగా ఉండేవాడు ఎవడంటే దుఃఖంలో ఎక్కువగా విచారించడు, సుఖంలో ఎక్కువగా గంతులు వేయడు. సుఖం, దుఃఖం, అవమానం, జయం, పరాజయం, లాభం, నష్టం ఇవన్నీ జీవితంలో భాగమే. ఒకే పరిస్థితి ఎల్లప్పుడూ ఉంటే మనిషి జీవనం కష్టమవుతుంది. ఇతరుల జీవితంలోకి ఎక్కువ చూసేవాడు ఎన్నటికీ శాంతంగా జీవించలేడు. మనిషి ఎల్లప్పుడూ తనకు లేనిది కోరుకుంటాడు. అది లభించినప్పుడు మరొక కొత్త ఆశ దాని స్థానంలో వస్తుంది. ఇలా జీవితమంతా అసంతృప్తిలో గడిచిపోతుంది. సంతృప్తి జీవితానికి మూలమంత్రం. సంతృప్తి ఉన్న వ్యక్తిని ఎలాంటి దుఃఖం విచలితం చేయదు. అహంకారం వల్ల ఎన్నో సంబంధాల నుండి దూరమవుతాం. సమయం చాలా శక్తివంతమైనది. కొన్నిసార్లు అహంకారాన్ని కలిగిస్తుంది, కొన్నిసార్లు నిస్సహాయతను అనుభవింపచేస్తుంది. మంచి సమయంలో అహంకారాన్ని, చెడు సమయంలో చెడు సాంగత్యాన్ని వదిలే. మనిషి జీవితంలో నాలుగు విషయాలు గుర్తుంచుకోవాలి. ఒకటి, త్యాగం లేకుండా విధి సాధ్యం కాదు. రెండు, ఏదైనా వదులుకోకుండా ఏదీ సాధించలేం. మూడు, ఇవ్వని వాడు తీసుకునే హక్కు కోల్పోతాడు.
నాలుగు. విత్తనాలు నాటకుండా పండ్లు తినాలనే ఆశతో జీవితం వృధా అవుతుంది. నీవు ఎవరి ముందు నీ వివరణలు చెప్పకు, ఎందుకంటే నీపై విశ్వాసం ఉన్నవారికి వివరణ అవసరం లేదు. నీపై విశ్వాసం లేనివారు నీ వివరణను ఎన్నటికీ అర్థం చేసుకోరు. తెలివైన వారు నిశ్శబ్దంగా ఉంటారు. అజ్ఞానులు ఎప్పుడూ మాట్లాడుతూ ఉంటారు. మూర్ఖులు ఎప్పుడూ వాదిస్తూ ఉంటారు. కళలకు లక్ష్యాలకు ఒకే తేడా ఉంది. కళలకు కష్టపడకుండా నిద్ర సరిపోతుంది. లక్ష్యాలకు కష్టపడడం, మంచి ఆలోచనలు అవసరం. నిన్ను విడిచిపెట్టే వాడికి కేవలం సాకు మాత్రమే కావాలి. నీతో చివరి శ్వాస వరకు ఉండేవాడు ఎన్నటికీ వదిలిపెట్టడు. జీవితంలో ఒక విషయం గుర్తుంచుకో, ఎవరైనా నీ చేతిలో ఉన్నది లాక్కోవచ్చు, కాని నీ విధి నుండి ఎవరూ ఏమీ లాక్కోలేరు. ఎవరికైనా ఏదైనా ఇచ్చి గర్వపడకు. ఎవరికి తెలుసు నీవు ఇస్తున్నవా లేక మునుపటి జన్మ రుణాన్ని తీర్చుకుంటున్నావా? అహంకారం ఉన్నవారి సంతతి, కీర్తి, గౌరవం ఈ మూడు నాశనమవుతాయి. రావణుడు, కౌరవులు, కంసుడు ఇందుకు ఉదాహరణలు. ఎవరినైనా నమ్మాలంటే వారి మాటలను కాదు, వారి కర్మలను చూడు. శ్రీకృష్ణుడు ఇలా అన్నారు, నన్ను తెలిసినవాడు జనన మరణ బంధనాల నుండి విముక్తి పొందుతాడు. భగవద్గీతను చదివి దానిని అనుసరించే వ్యక్తి పాపాల నుండి విముక్తి పొందుతాడు. అతని దుష్కర్మల ప్రభావం తొలగిపోతుంది. అదృష్టంలో ఉన్నది పరిగెత్తుకుని వస్తుంది. అదృష్టంలో లేనిది వచ్చినా గాలిలా వెళ్లిపోతుంది. గాలి పడవను తీసుకెళ్లినట్లే మనిషి కోరికలు అతని బుద్ధిని తప్పుదారి పట్టిస్తాయి. సుఖంలో, దుఃఖంలో, గౌరవంలో, అవమానంలో ప్రశాంతంగా ఉండే వ్యక్తి నాకు చాలా ప్రీతిపాత్రుడు. నీ సమస్యలకు ఇతరులను కారణంగా భావించడం నీ సమస్యలను తగ్గించదు. ఒక్కసారి ఎవరైనా నీ పట్ల వ్యవహారం మారితే వారికి నీ నుండి ఏదో కావాలని అర్థం చేసుకో. శాస్త్రం చెప్తుంది, నాలుకపై గాయం త్వరగా మానుతుంది. కాని జ్ఞానం చెప్తుంది, నాలుక వల్ల కలిగిన గాయం ఎన్నటికీ మానదు. అన్యాయాన్ని సహించడం, తప్పుతో రాజీపడటం అతిపెద్ద నేరం. ఒక వ్యక్తి రెండు కారణాల వల్ల పూర్తిగా మారిపోతాడు. ఒకటి, ఎవరైనా ప్రత్యేక వ్యక్తి అతని జీవితంలోకి రావడం. రెండు, చాలా ప్రత్యేకమైన వ్యక్తి అతని జీవితం నుండి వెళ్లిపోవడం. ఒక తెలివైన వ్యక్తి సంబంధాన్ని నిలుపుకోవడం మానేసినప్పుడు అతని ఆత్మగౌరవం ఎక్కడో గాయపడిందని అర్థం చేసుకో. ప్రేమ ఎల్లప్పుడూ క్షమాపణ చెప్పడానికి ఇష్టపడుతుంది. అహంకారం ఎల్లప్పుడూ క్షమాపణ వినడానికి ఇష్టపడుతుంది. శ్రీకృష్ణుడు ఇలా అన్నారు, మీ కర్మనే నీ గుర్తింపు. లేకపోతే ఒకే పేరుతో ఇక్కడ వేల మంది ఉన్నారు. నీ మంచి కర్మలు ఉన్నప్పటికీ ప్రజలు నీ చెడును మాత్రమే గుర్తుంచుకుంటారు. అందుకే ప్రజలు ఏమి అనుకుంటున్నారనే దానిపై శ్రద్ధ వహించకు. ఎవరినైనా మోసం చేయడం అనేది నీవు తీసుకున్న రుణం. ఒకరోజు నీవు దాన్ని తప్పక తీర్చాలి. మంచి దృష్టి అనేది ఇతరుల లోపాలను, గుణాలను చూసేది, కాని తన గురించి మాత్రమే ఆలోచించదు.
సమయంతో తన స్వభావాన్ని మార్చే వ్యక్తిని ఎన్నటికీ నమ్మకు. అద్దంలో చిత్రం కాకుండా స్వభావం కనిపిస్తే ప్రజలు అద్దం వైపు చూడరు. ఎవరినైనా ఎంతగా పొగడవచ్చో, కాని అవమానం ఎల్లప్పుడూ కొలమానంగా చేయాలి. ఎందుకంటే అది ఒక రుణం. దాన్ని ఎవరైనా వడ్డీతో తిరిగి ఇస్తారు. జీవితంలో నీవు అతిగా సంతోషాన్ని, అతిగా దుఃఖాన్ని ఎవరితోనూ పంచుకోకు. ఎందుకంటే ఈ ప్రపంచం మీ సంతోషానికి, దుఃఖానికి ఉప్పు కలిపే వారితో నిండు ఉంది. నీతో నిన్ను ఎవరితోనూ పోల్చుకోకు. నీవు నీలా ఉన్నందుకే గొప్పవాడివి. ఈ ప్రపంచంలో రెండు రకాల వ్యక్తులు ఉన్నారు. మొదటివారు చిన్న సమస్యలు వచ్చినప్పుడు భయపడి కలవరపడి దుఃఖిస్తారు. రెండవవారు ఎన్ని కష్టాలు వచ్చినా ఎల్లప్పుడూ సంతోషంగా ఉండి ప్రతి సమస్యను ధైర్యంగా ఎదుర్కొంటారు. ఒకరు అన్నీ కలిగి ఉన్నా బాధపడతారు. మరొకరు ఏమీ లేకపోయినా దేవుడి నామాన్ని స్మరిస్తూ నవ్వుతూ ఉంటారు. జీవితాన్ని మార్చుకునే సమయం అందరికీ లభిస్తుంది. కాని సమయాన్ని మార్చుకునే జీవితం మళ్లీ లభించదు. శ్రీకృష్ణుడు ఇలా అన్నారు: ఏది జరగబోతుందో అది జరుగుతుంది. ఏది జరగకూడదు అది ఎన్నటికీ జరగదు. ఈ నిశ్చయత ఎవరి మనసులో ఉంటే వారు ఎన్నటికీ ఆందోళన చెందరు. ఓ అర్జునా, నీవు ఒంటరిగా ఈ ప్రపంచంలోకి వచ్చావు, ఒంటరిగా వెళ్తావు. ఇక్కడ నీ సొంతం ఎవరూ లేరు. తల్లిదండ్రులు కూడా ఒకరోజు నిన్ను విడిచిపెడతారు. అలాంటప్పుడు ఇతరుల నుండి ఏమీ ఆశించడం? ఎవరైనా నిన్ను వదిలేస్తే దేవుడు ఎల్లప్పుడూ నీతో ఉంటాడని గుర్తుంచు. ఆయన నిన్ను ఎన్నటికీ వదిలిపెట్టడు. శ్రీకృష్ణ భగవానుడు ఇలా అన్నారు: ఒక వ్యక్తి నాపై విశ్వాసం ఉన్నా లేకపోయినా నేను అతన్ని ఎన్నటికీ వదిలిపెట్టను. ఎందుకంటే అందరూ నా సంతానమే. అందుకే మనం ఒంటరిగా ఉన్నామని ఎప్పుడూ బాధపడాల్సిన అవసరం లేదు. జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా శ్రీకృష్ణుడి దివ్యకృప మనపై ఎల్లప్పుడూ ఉంటుందని గుర్తుంచుకోండి. ఆయన మనల్ని ఎప్పటికీ విడిచిపెట్టడు. ఆయన హృదయంలో మనందరం ఒకేలా ఉన్నాం. ఆయనకు సొంతం, పరాయి అనే తేడా లేదు. మనం చేయాల్సిందల్లా ఆయనపై పూర్తి భక్తితో, నమ్మకంతో ఉండడం. అప్పుడు మన జీవితంలో ఎలాంటి భయం, ఆందోళన ఉండదు. జీవితం అనేది ఒక పెద్ద పాఠశాల. ఇది ప్రతిరోజు మనకు కొత్త పాఠాలు నేర్పుతుంది. కొన్నిసార్లు సుఖాలు, కొన్నిసార్లు దుఃఖాలు, కొన్నిసార్లు విజయాలు, కొన్నిసార్లు పరాజయాలు మన ముందుకు వస్తాయి. కాని శ్రీమద్భగవద్గీత ఒక విషయాన్ని స్పష్టంగా చెప్తుంది. ఈ సుఖ దుఃఖాలను సమచిత్తంతో ఎదుర్కోవాలి. ఎందుకంటే ఈ రెండూ శాశ్వతం కాదు. ఒకటి వస్తే మరొకటి వెళ్తుంది. ఈ మార్పు అనేది ప్రకృతి నియమం. ఈ సత్యాన్ని అర్థం చేసుకున్న వ్యక్తి ఎప్పుడు ప్రశాంతంగా, సంతోషంగా ఉంటాడు. అర్జునుడు శ్రీకృష్ణుడిని ఇలా అడిగాడు: ఓ మధుసూదన, మనిషి ఎందుకు ఎప్పుడూ సంతోషంగా ఉండలేడు? ఎందుకో అతని మనసు ఎప్పుడు చంచలంగా, అస్థిరంగా ఉంటుంది? అప్పుడు శ్రీకృష్ణుడు ఇలా సమాధానం ఇచ్చారు: ఓ పార్థ, మనిషి మనసు అనేది సముద్రంలో అల లాంటిది. అది ఎప్పుడూ ఒకచోట స్థిరంగా ఉండదు. కాని ఈ మనసును ధ్యానం, భక్తి, సాధన ద్వారా నియంత్రించవచ్చు. మనిషి తన మనసు దేవుడి ధ్యానంలో మునిగితే అతని మనసు స్వచ్ఛంగా, ప్రశాంతంగా మారుతుంది. అప్పుడు అతను ఎలాంటి పరిస్థితిలోనైనా సంతోషంగా, సమచిత్తంతో ఉంటాడు. శ్రీకృష్ణుడు చెప్పిన ఈ జ్ఞానం మన జీవితంలో ఒక దీపం లాంటిది. ఈ దీపం చీకటిని తొలగించి మనకు సరైన మార్గాన్ని చూపిస్తుంది. మనం ఎప్పుడైనా నిరాశలో కూరుకుపోయినప్పుడు, గందరగోళంలో ఉన్నప్పుడు ఈ భగవద్గీత జ్ఞానాన్ని గుర్తు చేసుకోండి. ఈ జ్ఞానం మనకు ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని ఇస్తుంది. మనం చేయాల్సిందల్లా మన కర్తవ్యాన్ని నిష్కామంగా, నిస్వార్థంగా చేయడం. ఫలితాలు గురించి ఆలోచించకుండా మన పనిని దేవుడికి అర్పించడం. అప్పుడు మన జీవితం ఆనందంతో, సంతృప్తితో నిండిపోతుంది. శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో ఇలా అన్నారు: ఓ అర్జున, నీవు నీ కర్మలను నాకు అర్పిస్తే నీవు ఎలాంటి బంధనాలలో చిక్కుకోవు. నీ మనసు ఎప్పుడు శాంతితో, ఆనందంతో నిండు ఉంటుంది. నేను నీ హృదయంలో ఉన్నాను, నీతో ఎప్పుడూ ఉంటాను. నీవు నన్ను భక్తితో స్మరిస్తే నేను నీకు ఎల్లప్పుడూ మార్గదర్శనం చేస్తాను. ఈ మాటలు కేవలం అర్జునుడికి మాత్రమే కాదు, మనందరికీ. మనం శ్రీకృష్ణుడిని హృదయపూర్వకంగా స్మరిస్తే ఆయన మనకు ఎప్పుడూ సహాయం చేస్తారు. ఈ భగవద్గీత జ్ఞానం అనేది మన జీవితంలో ఒక అమూల్యమైన నిధి. ఈ జ్ఞానాన్ని మనం ప్రతిరోజూ చదవాలి, వినాలి, ఆలోచించాలి, ఆచరించాలి. ఈ జ్ఞానం మనకు జీవితంలో ఎదురయ్యే ప్రతి సమస్యకు పరిష్కారాన్ని చూపిస్తుంది. మనం ఎప్పుడైనా దిగులుగా, నిరాశగా ఉన్నప్పుడు ఈ గీతను తెరిచి చదవండి. ఇందులోని ప్రతి శ్లోకం మనకు కొత్త ఉత్సాహాన్ని, కొత్త ఆలోచనలను ఇస్తుంది. శ్రీకృష్ణుడు ఇలా అన్నారు: ఓ అర్జున, నీవు నీ జీవితంలో ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా నన్ను స్మరించు. నీ మనసును నాపైన నిలిపితే నీవు ఎలాంటి కష్టాలనైనా సులభంగా గెలుస్తావు. ఈ మాటలు మనకు ఎంత గొప్ప ధైర్యాన్ని ఇస్తాయో. మనం ఎప్పుడైనా కష్టాల్లో ఉన్నప్పుడు శ్రీకృష్ణుడి నామాన్ని స్మరించండి. జై శ్రీకృష్ణ అని హృదయపూర్వకంగా అనండి. ఆయన కృప మనపై కురుస్తుంది. ఈ భగవద్గీత జ్ఞానం మన జీవితాన్ని ఒక దివ్యమైన మార్గంలో నడిపిస్తుంది. ఇది మనకు ప్రేమ, సత్యం, ధర్మం గురించి నేర్పుతుంది. మనం ఈ జ్ఞానాన్ని మన జీవితంలో ఆచరిస్తే మన జీవితం సంతోషంతో, శాంతితో నిండిపోతుంది. మనం ఎప్పుడూ సత్యమార్గంలో నడవాలి, మంచి కర్మలు చేయాలి, ఇతరులకు సహాయం చేయాలి. ఇలా చేస్తే మన జీవితం ఒక అందమైన పుష్పంలాగా వికసిస్తుంది. శ్రీకృష్ణుడు చెప్పినట్లు మనిషి తన కర్మల ద్వారానే గొప్పవాడు అవుతాడు. మనం మంచి కర్మలు చేస్తే మన జీవితంలో మంచి ఫలితాలు వస్తాయి. చెడు కర్మలు చేస్తే చెడు ఫలితాలు ఎదురవుతాయి. అందుకే మనం ఎల్లప్పుడూ మంచి ఆలోచనలతో, మంచి పనులతో జీవించాలి. మన మనసు ఎప్పుడూ స్వచ్ఛంగా, సాత్వికంగా ఉండాలి. ఈ భగవద్గీత సారాన్ని మీరు చివరి వరకు శ్రద్ధగా విన్నారు.
ఈ జ్ఞానం మీ హృదయలో నాటుకుని మీ జీవితంలో సానుకూలమైన మార్పులను తెస్తుందని నాకు పూర్తి విశ్వాసం ఉంది. మీరు ఈ గీతా సారాన్ని మీ స్నేహితులతో, కుటుంబ సభ్యులతో పంచుకోండి. ఈ జ్ఞానం ఎంత ఎక్కువ మందికి చేరితే అంత ఎక్కువ మంది జీవితాలు సంతోషంతో, శాంతితో నిండిపోతాయి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.